యూపీలో అఘోరి అరెస్ట్. మొత్తానికి చీటింగ్ కేసులో అదుపులోకి తీసుకున్న మోకిలా పోలీసులు. యూపీలో మొత్తానికి అఘోరి అరెస్ట్ అయిపోయిందంట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇక్కడ అఘోరి తెలంగాణ రాష్ట్రంలో ఎంటర్ ఇచ్చింది. అసలు మరి అఘోరి నిజంగానే అఘోరియా కాదా? ఈమె మీద అనేకమైనటువంటి అపోహలు, వాదనలు కూడా వచ్చినాయి. ఇక దానికి తోడుగా ఈమె ఇంకొక విషయం ఏంటంటే, అఘోరిని చూడడం చాలా తక్కువ. అఘోరి మీద అసలు బట్టలు లేకుండా అఘోరి తిరిగింది చూడు, ఆ సిచ్యువేషన్ చూడడానికి చాలామంది ప్రజలు, యువకులు అంతా తరలి వెళ్ళిపోయారు. అఘోరిని చూడడం కాదు, అఘోరి అసలు శరీరం మీద చిన్న నూలు పోగు లేకుండా తిరగడం చూడడానికి కూడా ఆసక్తికరంగా జనాలు అక్కడికి పోయారు. అఘోరిని చూద్దామని ఆమె అసలు ఏ రకంగా పోతుంది, మరి బట్టలు లేకుండా ఎట్లా తిరుగుతుంది, వస్త్రాలు లేకుండా ఏ రకంగా ప్రజల్లో తిరుగుతుంది, మరి ఈమె అసలు అఘోరి అయినా కాదా? ఏ పెద్ద అసలు సోషల్ మీడియాలో ఆ ఫొటోస్ మొత్తం వైరల్ అయిపోయినటువంటి సిచ్యువేషన్. అసలు ఈమె అఘోరి అయినా కాదా? ఇక అంతకుముందు ఈమెను పట్టుకొని చాలామంది ఇంటర్వ్యూలు చేసిరు. ఇక దొరికిందే అదనురా అన్నట్టుగా పనికొచ్చిన పనికిరాని ఇక ఇంకొక విషయం ఏంటంటే అన్ని ఛానల్స్ మొత్తానికి యూట్యూబ్లో ఉన్నటువంటి ఛానల్స్ వాళ్ళందరూ పోయి ఆమె మీద పడాలి, ఇంటర్వ్యూలు తీసుకోవాలి, ఆమె మీద పడాలి, ఇంటర్వ్యూలు తీసుకోవాలి, ఆమె గురించి మాట్లాడియాలి, ఆమె అసలు ఎందుకు వచ్చింది అఘోరి, ఎక్కడి నుండి వచ్చింది, నువ్వు ఏం చేస్తావమ్మా, అసలు నువ్వు ఏం తింటావు, మరి మసి ఎందుకు పూసుకుంటావు, మరి కాట్లో ఎందుకు పండుకుంటావు నువ్వు, ఈ రకంగా ఆమెను నానా అనేకమైనటువంటి ప్రశ్నలతోని ఆమెను మొత్తం ముంచెత్తి ఇక తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వైరల్ చేసి పాడేసారు. ఇక ఆమెను మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మామూలు వైరల్ కాదు, ఇక అద్భుతంగా అఘోరిని ఇక ఈ రకంగా ఈమెతోని మొత్తం రాష్ట్రం అంతా మొత్తం ఆగమాగం చంద్రమందరం అయిపోయింది. ఈమె పోలీసులు అరెస్టు చేయడము, ఈమెకు కొంతమంది అభిమానులు తోడవడము, ఇక ఆమె కారు మొత్తం బొక్కలతోనే ఉంటుందా, ఆ కారుకు పుర్రె బొమ్మలు, ఎముకల బొమ్మలు, ఇక పోతే నమశివ అనుకుంటా రాతలు, మొత్తం మీద ఆమె కారుకు జెండాలు. అసలు ఆమె కారులో డీజిల్ ఎక్కడి నుండి వస్తుంది, ఆమె ఏం తింటుంది, ఆమె ఖర్చులకు డబ్బులు ఎవరిస్తున్నారు, ఏమన్నంటే హరిహర మహాదేవ్ శంభో అంటది, ఏమేమో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మొన్నటికి మొన్న ఒక అమ్మాయిని కూడా తీసుకెళ్ళి ఆ అమ్మాయితోని మొత్తానికి పెళ్లి చేసుకున్నామని అమ్మాయి చెప్తా ఉన్నది, ఈయన కూడా పెళ్లి చేసుకున్నాం అంటుండ్రు. మరి ఆ అమ్మాయిని మరి ఏ రకంగా తీసుకుపోయిండు, మరి వశీకరణ చేసిండ్రా, మరి ఇంకేమన్నా ఇంకా కిడ్నాప్ చేసిండ్రా? మరి అమ్మాయి అయితే నేను కిడ్నాప్ చేయలేదు, నేను స్వతహాగానే వచ్చినా అని చెప్తా ఉన్నది. మరి పెద్ద ఒక సిచ్యువేషన్ అయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఆ టాపిక్గా మారిపోయింది. ఒకవైపు కాంగ్రెస్ యొక్క పాలన ఒకవైపు నడుస్తూ ఉంటే అఘోరి పాలన మరోవైపు నడుస్తూ ఉన్నది.
మొత్తానికి యూపీలో అఘోరి అరెస్ట్ అయిపోయిందట. అఘోరి అలియాస్ మొత్తానికి శివ విష్ణు బ్రహ్మ అల్లూరి అలియాస్ శ్రీనివాస్ను మోకిలా పోలీసులు అరెస్టు చేశారు. ఉత్తరప్రదేశ్లో మొత్తానికి అతడిని అదుపులోకి తీసుకున్నారు. ఇక పూజల పేరుతో ఓ మహిళను మొత్తానికి మోసగించినటువంటి అతనిపైన మోకిలా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ కేసులో దర్యాప్తు చేపట్టిన పోలీసులు మంగళవారం ఉత్తరప్రదేశ్లో మొత్తానికి ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో అఘోరిని అదుపులోకి తీసుకున్నారు. అతడిని పెళ్లి చేసుకున్న వర్షిణిని కూడా హైదరాబాద్కు తీసుకొస్తున్నారు. అగో అఘోరిని పెళ్లి వర్షిని, ఈ వర్షిని అనే అమ్మాయి అసలు అఘోరిని ఇష్టపడిపోయిందా? మరి అఘోరి ఏదైనా మంత్రం చేసిందా? మరి అఘోరి కదా, మరి ఏ బూడిది ఎట్లా చల్లిందో తెలియట్లేదు, మరి ఏం చేసిందో తెలియదు. మొత్తానికి ఆయనతోని పోయింది. అసలు ఈయన అబ్బాయా అమ్మాయా అనేది తర్వాత విషయం, అటు ఇటు కాకుంటున్నాడా మరి ఏందనేది తెలియదు. కానీ మొత్తానికి తనతో పాటు ఈ ఆ వర్షిని పోయింది. వర్షిని పెళ్లి చేసుకున్నామని చెప్తుంది. మరి ఎందుకమ్మా ఆయనతో ఎందుకు పోయినావమ్మా అంటే, మేము వంట చేసుకుంటాం, తింటాము, మేమిద్దరం కలిసి ఉంటాము, నేను నా భర్తలాగా స్వీకరిస్తున్నాను, మేమిద్దరం జీవితాంతం బతికే కలిసిమెలిసే ఉంటాము, ఇట్లాంటి పదాలు వాడుతూ ఉన్నది. మరి వర్షినికి ఈ శ్రీనివాస్కు ఎక్కడ కుదిరిందో సంబంధం కానీ మొత్తానికైతే మొత్తం ఈ టాపిక్ ఒకటి వైరల్. అయితే మోకిలా పోలీసులు ఈ విషయాన్ని ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. శంకర్పల్లి మండలం ప్రొద్దుటూరు రెవెన్యూలోని ప్రగతి మొత్తానికి రీసార్టులో నివసిస్తున్నటువంటి వినిత భాటి అనేటువంటి మహిళ ఓ పుణ్యక్షేత్రం వద్ద పూజలు నిర్వహించేందుకు అఘోరిని సంప్రదించిందట. ఇందుకు 9.8 లక్షలు కావాలని కూడా చెప్పడంతో 9.980,000 రూపాయలు కావాలని చెప్పిందట. చెప్పడంతో ఆమె ఒప్పుకుంది. ఇక ఒప్పందం ప్రకారం డబ్బులు చెల్లించిన తర్వాత మరిన్ని డబ్బులు డిమాండ్ చేయడంతో ఇక వినిత మొత్తానికి ఫిబ్రవరిలో మోకిలా పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ కేసు దర్యాప్తులో ఉండగానే అఘోరి ఏపీకి చెందినటువంటి వర్షిణిని ఆ ప్రేమ పేరుతో తన వెంట యూపీకి తీసుకెళ్లాడు. ఇక కుటుంబ సభ్యులు మొత్తానికి పోలీసులు వర్షిణిని తిరిగి ఇంటికి తీసుకొచ్చినటువంటి కొన్నాళ్ళకే అఘోరి వర్షిని కేదార్నాథ్ వెళ్ళి ఇక పెళ్లి చేసుకున్నారు. దీంతో వారిని సోషల్ మీడియాలో ఇక విపరీతంగా ట్రోలింగ్ చేయడంతో తాము తెలుగు రాష్ట్రాలకు కూడా రాబోమని కూడా ప్రకటించారు. తమను అరెస్టు చేస్తే ఆత్మహత్య చేసుకుంటామని కూడా వారం కింద వీడియో రిలీజ్ చేశారు. అయితే అఘోరిపై చీటింగ్ కేసు ఉండడంతో మోకిలా పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. ఇగో అయితే ఈ వర్షిని ఏపీకి చెందినటువంటి వర్షిని అఘోరితోని పోయిండని, ఆ శ్రీనివాస్ అనేటువంటి అఘోరితోని పోయింది. అఘోరితోనా అఘోరితోనా మొత్తం మీద అతనితో పోయింది. ఆ పోయి ఇద్దరు కూడా మొత్తానికి కేదార్నాథ్లోనా ఎక్కడ పెళ్లి చేసుకున్నారంటే ఇద్దరు కలిసి కేదార్నాథ్లో పెళ్లి చేసుకున్నారట. దీంతో వారిని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ చేసిర్రు పెళ్లి చేసుకున్న తర్వాత. మరి మేమిద్దరము ఒకవేళ మీకు మేము రాము, తెలుగు రాష్ట్రాల్లోకి మొత్తమే రాము, వచ్చినా కానీ మమ్మల్ని అరెస్ట్ చేసినా, మా గురించి ఇంకేమన్నా మమ్మల్ని అరెస్ట్ చేసినా, మమ్మల్ని పట్టుకోవడానికి ప్రయత్నించినా మేము ఆత్మహత్య చేసుకుంటామని మొత్తానికి చెప్పారట.
ఈ రకంగా కథనాలు అయితే బయటకు వచ్చినాయి. అఘోరి మొత్తం చీటింగ్ చేసి వర్షిణిని తీసుకెళ్ళిందా, మరి ఏ రకంగా ఏం చేసిందో మాయా మంత్రం. కానీ మొత్తానికి అయితే యూపీలో మొత్తానికి అఘోరిని అరెస్ట్ చేసిర్రు. అఘోరి దేవత నీకో దండం, నీకో కోటి దండాలు. అసలు నీ వార్త ఏందో, నీ లెక్కేందో, నీ తర్వాయి ఏందో మాకు అర్థమైతలేదు. తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నావు. ఇండియాలో కూడా మొత్తానికి రాష్ట్రాల్లో, కొన్ని రాష్ట్రాల్లో కూడా నీ ప్రవర్తనతోని అతలాకుతలం అయిపోతున్నారు జనాలు కూడా. అసలు నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు, ఎందుకు వచ్చినావు? మరి అఘోరి అంటే ఈ రకంగా నాకు తెలిసి మాత్రం అఘోరి జనాలలో ఎప్పుడు కూడా ఈ రకంగా తిరగలే. కారు వేసుకొని తిరగడము, సెల్ ఫోన్ వాడడం, పళ్ళకు బ్రష్, టూత్ పేస్ట్ పెట్టుకొని పళ్ళు తోముకోవడము, ఇన్ని కథలు ఉన్నాయి. దండాలు, మేకప్లు, బొట్టులు, చెవులకు కమ్మలు, ఈ రకంగా అఘోరి ఎక్కడైనా ఉంటారా? అఘోరి అంటే అసలు నాకు తెలిసినట్టుగా చాలా మందికి కూడా చెప్పిరు, అఘోరి అంటే జనవాసంలోకి రారంట, అడవుల్లోనే ఉంటారు, క్షుద్ర మన అనేకమైనటువంటి యోగాసనాల్లో ఉంటారనేది విషయం అయితే తెలుసు. కానీ ఈ రకంగా ప్రజల్లోకి వచ్చి ఇట్లా తయారవుతారని మాత్రం తెలియదు.